హలో వ్యూవర్స్, మనం ఈరోజు kanipakam laddu prasadam గురించి తెలుసుకుందాం. మీలో ఎంతమంది kanipakam చూసారో ఒకసారి కామెంట్ చేయండి. kanipakam అనేది చిత్తూరు జిల్లాలో నుంచి ఇరవై రెండు కిలోమీటర్లు, తిరుపతి నుంచి అరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. kanipakam లో దర్శనం అనేది చాలా సులువుగా జరిగిపోతుంది. మహా అంటే రెండు గంటల్లో జరుగుతుంది. కొన్ని పవిత్రమైన పండగలలో అయితే నాలుగు నుంచి ఆరు గంటల్లో జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ laddu prasadam అనేది చాలా ఫేమస్. ఆల్మోస్ట్ తిరుపతి laddu తో ఈక్వల్గా అంతే ఫ్రెష్గా, స్మూత్గా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా చూడండి. పదహైదు రూపాయలు ఒక్కొక్క laddu. ఇది ఆల్మోస్ట్ ఒక డెబ్బై నుంచి ఎనభై గ్రాముల బరువు ఉంటుందండి. laddu చూడండి ఎంత స్మూత్గా, అంటే ఎంత ఫ్రెష్గా, చూడటానికి ఎంత ఫ్రెష్గా అనిపిస్తుందో, తింటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రసాదం తీసుకున్న తర్వాత ఇక్కడ ఎన్నో షాపింగ్లు ఉంటాయి, షాపింగ్ కాంప్లెక్సెస్ ఉంటాయి, షాపింగ్ చేసుకోవచ్చు. ఎక్కడికి వెళ్ళినా కానీ నేను ఒక ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ తీసుకోవడం నాకు అలవాటు. నేనైతే తీసుకున్నాను. మీకు కూడా ఇలాంటి అలవాటు ఉంటే కింద కామెంట్ చేయండి. ఈ ఛానల్ మళ్ళీ చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి.